Hi viewers, Jaganmohan Reddy ఇంకా తాను ముఖ్యమంత్రి అనే భ్రమల్లోనే ఉన్నాడు. అందులో నో డౌట్. ఈ విషయం వైసీపీ, నాన్ వైసీపీ అందరికీ అర్థమవుతూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఓడిన తర్వాత అతను మాట్లాడుతున్న మాటలు ఇంకా అనకూడదు, కానీ ఆయన పలుకుతున్నటువంటి పలుకులు ఇవన్నీ చూసినారు. చివరికి అసెంబ్లీలో కూడా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెళ్ళి స్పీకర్ని కలిసి thanks చెప్పి అలా వెళ్తారు. ఒకవేళ స్పీకర్ కన్నా పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఉంటేనో లేదా ముఖ్యమంత్రి హోదాలో ఉంటేనో అప్పుడు ఆ స్పీకర్ని భుజం తట్టి చక్కగా బాగా చేసుకుని వాటర్ రెడ్డి చెప్తారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి వీళ్ళు ప్రొటెం స్పీకర్గా ఉన్నారు. ఉన్న వాళ్ళందరిలో వయసు రీత్యా కానీ I mean ఎక్కువసార్లు ఎన్నికైన వ్యక్తిగా చంద్రబాబు చంద్రబాబు తర్వాత ఆయనే. దాన్ని ఏం చేయాలి? ప్రమాణ స్వీకారం అయిన తర్వాత వెళ్ళాము, thanks చెప్పాము, వెళ్ళిపోవాలి. గోరంట్ల బుచ్చయ్య భుజం తట్టి ఏదో చెప్తున్నాడు ఈ మనిషి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు సైతం ప్రమాణ స్వీకారం అయిన తర్వాత గోరంట్ల బుచ్చయ్య చౌదరిని కలిసి చేతులు పట్టుకున్నారు, లైక్ ఆ వేలోనే. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసలు లీడర్ నాకు అర్థం కావట్లే. స్టిల్ బయట ఆయన అలాగే ఉంటాడు, చిన్నపిల్లలు కానీ మిగతా ఎవరైనా కానీ కాక. ఈయనేదో దేవుడు అన్నట్టు, ఈయనేదో మతాధిపతి అన్నట్టు బ్లెస్సింగ్స్ ఇస్తూ బొగ్గలు పట్టుకొని చెంబడు తల నిమురుతూ లేదంటే షోల్డర్స్ కొడుతూ ఏదో చేస్తూ ఉంటాడు. అలా ఇక్కడ కూడా అలాగే అనమాట. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ అంటారు, మన చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఉంది అండ్ జగన్ రెడ్డి ప్రమాణ స్వీకారం అటాచ్ చేస్తాను, అది చూసి మీరే చెప్పండి సిచ్యువేషన్ ఏంటని. అండ్ ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి తాను ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నాడు అంటే తన పేరు జగన్మోహన్ రెడ్డి అనే విషయం కూడా మర్చిపోయాడు. తను జగన్మోహనే అని చెప్పేసి అని మరలా తేరుకొని మరలా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి స్టార్ట్ చేశాడు. రెండు వీడియోలు అటాచ్ చేస్తాను చూడండి. ప్రమాణ స్వీకారం సందర్భంలో ఎమ్మెల్యేగా చంద్రబాబు గారు ఎలా ఉన్నారు అండ్ జగన్ ఎలా ఉన్నాడు చూసి మీరే చెప్పండి.
Shri Y S Jaganmohan Reddy.
Y S Jaganmohan అనే నేను, జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Shrimati Aditi Vijayalakshmi Gajapathiraju Pusapati. Shri Nara Chandrababu Naidu.
Nara Chandrababu Naidu అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.